హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ చేప చూసారా ఎంత పెద్దగా ఉందో? మా ఆయన చెరువుకెళ్ళి పట్టుకొని వచ్చాడండి. దీన్ని వాలుగా అంటారంట, నాకు కూడా తెలియదు. నేను కూడా ఇంత పెద్ద చేపను ఫస్ట్ టైం చూస్తున్నాను. చూడండి ఎంత పెద్దగా ఉందో, మా అబ్బాయి సైజు ఉంది. దీన్ని కట్ చేసి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నామండి. చూడండి, ఇట్లా ముక్కలు కట్ చేసుకోవాలి. చేప అంతా బాగా వాష్ చేసుకొని ఇట్లా పెద్ద పెద్ద ముక్కలుగా కొట్టుకున్నాం. పులుసుకైతే పెద్ద ముక్కలు బాగా ఉంటాయి. తర్వాత దీంట్లోకి ఒక రెండు రెండు స్పూన్ల పసుపు, రెండు స్పూన్ల కారం, అలాగే రెండు స్పూన్లు ఉప్పు వేసి ఫస్ట్ ఈ ముక్కలన్నిటికీ పసుపు, ఉప్పు, కారం పట్టేలాగా బాగా మ్యాగ్నేట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ముక్క బాగా ముక్కలోకి పసుపు, ఉప్పు, కారం బాగా దిగుతాయండి. అలాగే స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి మసాలా కోసం. ఆయిల్ హీట్ అయ్యాక ఒక ఒక నాలుగైదు వెల్లుల్లి రబ్బలు వలుచుకొని వేసుకోవాలి. చూడండి, ఆయిల్ హీట్ అయ్యాక వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే దాంట్లోకి కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. వెల్లుల్లి అల్లం వేసుకొని కొంచెం వేయించుకోవాలి. చూడండి, ఇట్లా కొంచెం దూరగా వేగాలి. అప్పుడు దాంట్లో పచ్చివాసన వెళ్ళిపోతుంది. అలాగే కొబ్బరి కొబ్బరి పొడి కూడా వేసుకోవాలండి. ఒక కప్పు కొబ్బరి పొడి వేసుకోవాలి. అది కూడా బాగా వేయించుకోండి. మసాలా పొడి మసాలాని మనం వేయించుకొని తయారు చేసుకుంటే పచ్చివాసన ఉండదండి. అలాగే వేయడానికన్నా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ఒక నాలుగు ఆనియన్స్, ఒక రెండు టమోటా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కూడా కొంచెం మగ్గేలాగా కొంచెం వే వేయించుకోవాలి. చూడండి, వేయించుకోవాలి. అవి వేగాక చూడండి, కొద్దిగా కొద్దిగా వేగితే సరిపోతుందండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి చాలు. అలాగే ఒక స్పూన్ మిరియాలు వేసుకోవాలి. మిరియాలు వేసుకుంటే చేపల కూరలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఒక రెండు స్పూన్లు గసగసాలండి. గసగసాలు కూడా వేసుకొని జస్ట్ అంతా ఒక్కసారిగా ఒక్కసారి వేయించుకుంటే దాంట్లో ఉన్న పచ్చివాసన వెళ్ళి మసాలా వేగుతుంది. మసాలా వేగుతుందండి బాగా. చూడండి, అలాగే ఒక రెండు టీ స్పూన్ ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. చూడండి, దాంట్లో పచ్చివాసన వెళ్ళే వరకు వేయించుకొని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలండి. కొంచెం వెడల్పుటి కడాయి పెట్టుకోండి. వెడల్పుటి కడాయి పెట్టుకుంటే చేప ముక్కలు చెదిరిపోకుండా ఉంటాయి. దాంట్లోకి ఒక ఐదారు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది చేపల్లోకి, మంచి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వే వేయించుకున్న మిక్సీ చేసిన మసాలా ఉంది కదా, పేస్ట్, అదంతా వేసుకోవాలి. చూడండి, మసాలా కొంచెం వేయించాలి, ఎందుకంటే ఆల్రెడీ మనం మసాలా వేయించేసాం కాబట్టి ఎక్కువ టైం తీసుకోదు. అలాగే నాలుగు టీ స్పూన్ల కారం, ఒక మూడు స్పూన్ల ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలండి. అలాగే ఒక నిమ్మకాయ ఒక ఇప్పుడు నేను తీసుకున్న ఫిష్ వచ్చేసి ఒక రెండు కేజీలు చేపలు ఉంటాయి. నేను దాంట్లోకి ఒక హాఫ్ కేజీ కన్నా కొద్దిగా ఎక్కువ చింతపులుసు తీసుకున్నాను. చూడండి, చింతపులుసు పూసుకొని బాగా ఉడికాక అప్పుడు ఇప్పుడు మనం ముందుగానే మ్యాగ్నేట్ చేసుకున్న చేప ముక్కలు ఉన్నాయి కదా, అవి దాంట్లోకి సర్దుకోవాలండి. బాగా నీట్గా ఒకదానికి ఒకదానికి టచ్ కాకుండా బాగా నీట్గా చేప ముక్కలన్నీ సర్దుకోవాలి. చూడండి, నేను ఎలా చూపిస్తున్నానో అలా నీట్గా సర్దుకోవాలి. సర్దుకొని మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా ఉడికించుకోవాలి. చేప చేపలు చాలా సెన్సిటివ్గానే ఉంటాయి, త్వరగానే ఉడికిపోతాయి. చికెన్ మటన్ అంతా టైం పట్టదండి. ఏమంటే గరిట పెట్టకుండా ఏమైనా మనం ఇట్లా క్లాత్ పట్టుకొని గిన్నెని తిప్పుతూ ఉడికించుకోవాలి తప్పనిచ్చి గరిట మాత్రం పెట్టకూడదు, ముక్క చెదరైపోతుంది. తర్వాత లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర చల్లుకొని దించేసుకోవడమే. చూడండి, వేడి వేడి చేపల కూర. ఇది ఇప్పటికన్నా ఇంకొక మధ్యాహ్నం వండుకుంటే నైట్కి తింటే ఆ పులుసులోకి ముక్కలోకి పులుసు దిగి ముక్క టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, వైట్ రైస్లోకి చేపల కూర అదిరిపోయే టేస్ట్తో సూపర్గా ఉంటుంది. తప్పకుండా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ ఫిష్ ఎన్ని కేజీలు పడి ఉంటుందో మీరు గెస్ చేసి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you. Please subscribe to my channel.